గుంటూరు బ్రాడీపేట 17వ లైన్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి గళ్ళా మాధవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విస్తృతంగా పర్యటిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ సమస్యల మీద పరిష్కారం చూపే విధంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ చూపిస్తున్న ఆదరాభిమానాలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని ఆమె పేర్కొన్నారు. మే 13వ జరగబోయే ఎన్నికల కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారని, తమ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించుకునే విధంగా ప్రజలు ఉన్నారంటూ ధీమా వ్యక్తం చేశారు.
విస్తృతంగా తెలుసుకుంటూ మాకు ముందే అవగాహనలో ఉన్న సమస్యల మీద వారికి పరిష్కారం ఎలా చేసిపోతున్నామో చెప్పుకుంటూ మా ప్రచారాన్ని సాగిస్తూ ఉన్నామండి. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆదరణగా ఆశగా మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మే 13న జరగబోయే ఎన్నికల కోసం అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకునే విధంగా వాళ్ళందరూ ఎదురు చూస్తూ మా అందరికీ మీదే గెలుపు అని హామీ ఇస్తూ ఉన్నారండి. ఈ యొక్క ఉత్సాహంతో ఆనందంతో మేము మా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము.